Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం ఎన్నో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన అరటి పువ్వుని ఎలా క్లీన్ చేయాలో, దాంతో అద్భుతమైన ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇందుకోసం ముందుగా ఈ రెడ్ పెటల్స్ ఉన్నాయి కదా, వీటన్నిటిని తీసేసి ఈ ఫ్లవర్స్ అన్ని మనము కలెక్ట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా ఒక్కొక్కటి తీసేసుకుంటూ ఫ్లవర్స్ని కలెక్ట్ చేసి ఒక ప్లేట్లోకి అయితే ఉంచేసుకోవాలి. అరటి పువ్వుని క్లీన్ చేసేటప్పుడు చేతులకి కాస్త నూనె రాసుకొని చేస్తే మనకి నల్లగా అయిపోకుండా ఉంటాయి. సో ఇలాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము వీటిని క్లీన్ చేసుకోవాలి. ప్రతి పువ్వులోనూ ఉండే స్ట్రాంగ్ అయిన కాడల్ని అలాగే ఈ లేత పొరని మనం తీసేసుకోవాలి. వీటిని యూస్ చేసినట్లయితే మనకి ఫ్రై అయినా కర్రీ అయినా కాస్త చేదొస్తుందన్నమాట. సో వీటిని తీసేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలి. దగ్గర నుండి చూపిస్తాను చూడండి. ఇలాగా ఈ స్టిఫ్గా ఉండే కాడల్ని తీసేసుకొని అలాగే కింద మనకి ఇలాగ ఒక పొర కనబడుతుంది, దీన్ని కూడా మనము తీసేసుకోవాలి. ఇలాగే అన్నిటిని తీసేసుకొని రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత ఈ పువ్వులని మనం కట్ చేసేసుకోవాలి. ఇది మనకి వేస్ట్ అన్నమాట, పడేయచ్చు. ఇలాగా పువ్వుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తీసుకొని రెడీగా ఉంచేసుకోవాలి. మరి ఎక్కువసేపు వెయిట్ చేయాలి అనుకుంటే నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి రంగు మారిపోకుండా ఉంటాయి. ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ అంత మినపప్పును వేసి కాస్త దోరగా వేగిన తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసుకొని ఒక చిన్న ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న అరటి పువ్వుల్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. మరొకసారి ఫ్రై చేసేసుకుందాము. మనకి ఉల్లిపాయలు అనేవి రంగు మారి కాస్త దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అర టీ స్పూన్ అంత ఉప్పును కూడా వేసుకొని ఓ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుందాం. ఇలాగా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత మూత పెట్టేసి కాస్త మగ్గనివ్వాలన్నమాట రెండు నిమిషాల పాటు. ఈలోపు మనము ప్యాన్లోకి పావు కప్పు అంతా వేరుశనగ పప్పును వేసుకొని దోరగా వేయించేసుకోవాలి. ఇలాగా వేగిపోయిన వేరుశనగ పప్పుని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. కాస్త చల్లార్చిన తర్వాత ఇందులోకి ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకొని మరి మెత్తటి పౌడర్ లాగా కాకుండా కాస్త బరకగా తీసుకొని తీసుకోవాలి. పక్కన ఉంచేసుకుందాం. బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అంత ఉప్పు, ఒక టీ స్పూన్ అంత కారం, అలాగే అరకప్ అంత వాటర్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పువ్వుల్ని బాగా మగ్గనివ్వాలన్నమాట. ఈ కర్రీ నేను చాలా సింపుల్గా చేశాను. మీరు కావాలనుకుంటే మసాలా వేసుకొని మసాలా కర్రీ లాగైనా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్. మనకి నీళ్ళైతే దాదాపుగా ఇమిరిపోయాయి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని మనం రెడీ చేసి ఉంచుకున్న పల్లీల పౌడర్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. రుచిని చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ఉప్పు కారాలు మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మరొక్క నిమిషం పాటు కుక్ చేసేసుకుంటే మనకి ఎంతో ఎంతో టేస్టీ అయిన అరటి పువ్వు ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇలా చేసుకుంటే మనకి అన్నంలో కలుపుకోవడానికైనా రోటీతో పాటు తినడానికైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం చాలా ఈజీ అండ్ తింటే ఎంతో ఎంతో రుచిగా ఉండడమే కాదు, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా కాస్త ఫ్రెష్ కొబ్బరిని వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.